Hi, hello, నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు రావిపాడు గ్రామంలో ఉన్నాం. అయితే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పల్లెల్లో నిధులు, పంచాయతీ నిధులు లేని పక్షంలో అభివృద్ధి నిలిచిపోయిన నేపథ్యంలో, గత ప్రభుత్వం పంచాయతీ నిధులను దారి మళ్లించిన నేపథ్యంలో అభివృద్ధి ఎక్కడికక్కడే కుంటుపడిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మాత్రం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి నేతలు జనసేన సహకారంతో జనసేన జన సైనికులందరూ కలిసి గ్రామంలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఏదైతే ముందు పారిశుధ్యం అధ్వాన్నంగా ఉన్న చోట ఇక్కడ ముందు పారిశుధ్య పనులను ముందుగా ప్రాధాన్యత ఇస్తూ ముందుగా శుభ్రం చేసే పనులు చేపట్టారు. మనం కాలువగట్టు సుందరీకరణ పనులతో పాటు ఊ- ఊరి మధ్యలో ఉన్న రోడ్ల పక్కన ఉన్న డ్రైన్లు కావచ్చు, నిలిచిపోయిన డ్రైన్లను శుభ్రం చేస్తూ అక్కడ అప పా- పారిశుధ్యం లేని చోట పారిశుధ్య కార్యక్రమాలు కూడా చేపట్టి అక్కడ మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. అయితే ఇది కేవలం ఇక్కడ ఉన్న నేతల సొంత ఖర్చులతో, ప్రస్తుతానికైతే సొంత ఖర్చులతోనే ఇక్కడ జేసీబీని ఏర్పాటు చేసి శుభ్రం చేసిన పనులు కావచ్చు, లేదంటే ఇక్కడ మొక్కలు, లేదంటే చిప్స్ రోడ్డు పక్కన పారిశుధ్యం లోపించిన చోట చిప్స్ తోటి వాటిని కవర్ చేయడం, కంకర తోటి కవర్ చేయడం కూడా ఇలాంటి పనులు దాదాపుగా మూడు లక్షల రూపాయల అభివృద్ధి పనులు ఇక్కడ సొంత నిధులతో చేస్తుండడం అభినందనీయమనే చెప్పాలి. అయితే ఈ ఆలోచన ఎలా వచ్చింది? అయితే గతంలో చంద్రబాబు నాయుడు స్ఫూర్తి, జన్మభూమి స్ఫూర్తి కావచ్చు, మోడీ స్వచ్ఛ భారత్ కావచ్చు, లేదంటే జనసేన ఏదైతే గ్రామాలను ప- పల్లెలు పట్టుబొమ్మలన్న జనసేనాని మాటలు కావచ్చు, ఇలా స్ఫూర్తి నింపాయని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాయనేది ఇక్కడ శివగారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
జనసేన పార్టీ tadepalligudem నుంచి ఈ బొలిశెట్టి శ్రీనివాస్ ఆదేశాల మేరకు, అలాగే మా యొక్క పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ అభివృద్ధి వర్యులు మాకు ఎంతో అవడం చాలా సంతోషకరంగా అనిపించింది. దీనిలో భాగంగా మేము రావిపాడు గ్రామంలో మాకు ఈ గ్రామం నుంచి ఎప్పుడు చూసినా ప్రతి ఎంపీటీసీలో కానీ లేకపోతే వేరే ఏ ఒక్క సందర్భంలో ఎలక్షన్ వచ్చినా కానీ మాకు కుర్రోళ్ళు యువతమైనా సరే మాకు గ్రామంలో అందరూ కూడా మా వైపే ఉన్నారు, నాయకుల వైపు లేకుండా మమ్మల్ని నమ్మి ఓటేశారు. ఈరోజు కూడా దాదాపు మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా మాకు దాదాపు పదకొండు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో ఇచ్చారండి ఈ గ్రామం నుంచి. నిజంగా రావిపాడు నుంచి గ్రామ నాయకులు పెద్ద నాయకులు అంటే ఎవరు లేకపోయినా మేమే మా చేతిలో ఉన్న డబ్బులు ఖర్చులతో ప్రతి పని కూడా చేస్తున్నాం. ఇక్కడ పది సంవత్సరాల నుంచి కూడా జనసేన పార్టీని పెట్టినప్పటి నుంచి కూడా ఇక్కడ ప్రతి కార్యక్రమం అనేది జరుగుతుంది. అలాగే మా
ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఇక్కడ? మీరు ఏమేం చేయాలనుకున్నారు? అసలు గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
ప్రస్తుతం మేము అధికారంలో వైసీపీ ఐదేళ్ల పాటు ఉన్న పనులు ఏవైతే చేయలేకపోయినాయో అవి మేము నెల రోజుల్లోపే చేసి చూపించాలని అనుకున్నాం. అందులో భాగంగా ఇప్పుడు పారిశుద్ధ్యం ఎక్కడైతే మరి సిమెంట్ రోడ్ల మీద మట్టి అనేది ఎక్కడైతే ఉండిపోయిందో ఇరువైపులా కూడా వాటిని తొలగించడం, లేదా చెట్లను తొలగించడం, లేదా లోతైన మట్టిని ఎక్కడైతే ఉందో అక్కడ తీసి మా యొక్క ఖర్చుల ద్వారా అక్కడ మరి ఎక్కడైతే మరి సిమెంట్ అనేది వేయించడం, చెట్లు అనేది వేయించడం, మొత్తం ఎక్కడ కూడా కాళ్ళకి మట్టి అనేది అంటుకోకుండా మమ్మల్ని నమ్మి గెలిపించిన ఓట్ల ఓటర్లకు పంచాయతీలు నిధులు లేకపోయినా, ఒక్క రూపాయి నిధులు కూడా లేకపోయినా మా యొక్క సొంత ఖర్చులతో ఇది చేసుకోవడం మాకు సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ ఉన్న జనాలకు కూడా సంతోషాన్ని ఇవ్వడం అనేది జరిగింది. చెట్ల అనేది కూడా పూర్తిగా తొలగించడం, అలాగే కరెంటుకి ఇబ్బంది లేకుండా, చాలామంది పాములు గట్రా వస్తున్నాయని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దానిలో భాగంగా కూడా ఈ పారిశుద్ధ్యం అనేది మేము పూర్తిగా తీసుకోవడం, ఇక్కడ ఉన్న అక్రమ లేకపోతే అక్రమంగా ఇక్కడ తొలగ అదే పెంట గట్ట వేయడం, లేకపోతే చెత్త చెదరవేయడం, చెట్లు గట్ట పెరిగిపోవడం గట్రా చూసి మేము ఇది చేయాలని కోరుకున్నామండి. దీనికోసం మా సొంత ఖర్చులే. అలాగే ఇందులో భాగంగా దాదాపు పద్దెనిమిది నుంచి పదిహేను రోడ్ల వరకు ఈ రోజు వరకు జరిగిన ప్రస్తుతం కార్యక్రమంలో క్లీనింగ్ ప్రాసెస్ కానీ లేదా రోడ్లు వేయడం కానీ ప్రాసెస్లో కానీ దాదాపు పదిహేను రోడ్ల వరకు జరిగినాయి. ఇంకా దాదాపు ఇంకా పదిహేను రోడ్ల వరకు ఉంటాయండి. ఇంకా ఎక్కడైనా పారిశుద్ధ్యం ఉందో అక్కడైతే తెలియడం, డ్రైనేజీల నుంచి తీయించడం, చెత్త చెదారం ఎక్కడున్నా సరే తీయించడం, ఎక్కడైతే పేరుకుపోయి ఉన్నాయో చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో, లేకపోతే దారి కటింగుల్లో ఎక్కడైతే మరి కటింగుల్లో ఉన్న చెట్లను తొలగించడం కానీ, ఎక్కడ గొయ్యి ఉంటే అక్కడ పూడ్చడం కానీ, అసలు రుచి అనేది లేకుండా చేయడం కానీ, మా ఒక్క అధ్యక్షుడు జనసేన అధ్యక్షులు వారు తాను ఉప ముఖ్యమంత్రి పదవికి ఇంకా తీసుకుని నెల రోజులు కాకుండానే రావిపాడు గ్రామం నుంచి, అలాగే మా బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గెలిచిన సందర్భంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగానే చేసి జనాల దృష్టికి మేము వాళ్ళు ఓట్లేసి గెలిపించినందుకు, ఇలాగా మాకు ఎప్పుడు అండగా ఉంటున్నందుకు, ఈ యువతే ఏదైనా చేయగలరు, పెద్దవాళ్ళుగా ఏమీ అవ్వదు అని ఒకసారి నిరూపించడానికి ఈ జై జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ అనే నినాదంతో ఎలా అయితే ముందుకెళ్లారో అలాగే ప్రస్తుతం పరిస్థితుల్లో మేము అండగా ఉంటాం, ఎప్పుడైనా అండగా ఉంటాం. మీరు ఎప్పుడైనా సరే ఎప్పుడు ఎవరు పిలిచినా మా వంతు మేము సహకారం చేస్తాం. అది దేంట్లో ఏ భాగంలో అయినా సరే ఖచ్చితంగా మేము ముందుండి నడిపిస్తాం. రావిపాడు గ్రామం నుంచి మాకు ఇంతటి ఘనమైన విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి అరవై రెండు వేల నాలుగు వందల ఓట్ల మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్య పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సంతోషం.
నమస్కారం అండి. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు. గత ప్రభుత్వంలో బటన్ నొక్కి ప్రజలకి నిధులు ఇవ్వడమే తప్ప పారిశుద్ధ్యం కానీ పరిపాలనా విధానం కానీ మొత్తం అంతా భ్రష్టు పట్టించేసాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ అధికారంలోకి రావడం వల్ల మేము మరింత ఉత్తేజమై యువత యువత తలుచుకుంటే ఏదైనా చేయగలదు అని చూపించడానికి నిదర్శనం రావిపాడు. జనసేన పార్టీ అధికారంలోకి వచ్చాక మొత్తం మా యువత అంతా ప్రభుత్వ నిధులతో సంబంధం లేకుండా డ్రైనేజీ వ్యవస్థ కానీ, రోడ్లు కానీ, రోడ్ల ఆక్రమణలు కానీ మొత్తం అంతా తొలగించి గ్రామాన్ని సుందరీకరణ చేయాలన్న ఉద్దేశంతో ఈ నాలుగు రోజుల నుంచి గ్రామంలో రోడ్లన్నీ బాగు చేయడం, రోడ్లని గోతులు గట్ట పూర్తి రోడ్లు వేయడం జరిగింది. రావిపాడు అంటే రావిపాడు గడ్డ అంటే జనసేన అడ్డ. ఎందుచేతనంటే గతంలో పోటీ చేసిన అభ్యర్థి ప్రలోభాలకు లోబడి వేరే పార్టీలోకి వెళ్ళిపోయినా సరే మా కుర్ర యువత అంతా కలిసి మన పార్టీకి ఎన్ని ఓట్లు పడతాయో ఒకసారి మనం నిరూపించుకోవాలని ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలంతా మమ్మల్ని గతంలోనే దీవించారు. ఎంపీటీసీ అభ్యర్థిని వ్యక్తి లేకపోయినా సరే గుర్తు మీద గెలిపించారు. దానికి నిదర్శనం రావిపాడు గ్రామం. ఇది మా అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి కూడా వెళ్ళింది. ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి అభివృద్ధిని మరింత మన మా పవన్ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆశీస్సులతో గ్రామాన్ని అభివృద్ధిలోకి మరింత ముందుగా తీసుకెళ్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకట సురేష్. మేము రావిపాడు గ్రామంలో ఈరోజు చేస్తున్న పనులకి మేము ఏంటంటే మాకు మా జనసేన పార్టీ ఈ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఈ సూచనల మేరకు మేము ఇక్కడ గ్రామ అభివృద్ధి కోసం ఫస్ట్ ముందుగా పారిశుద్ధ్యం, అదేవిధంగా గ్రామ మంచినీళ్ళు ఇవన్నీ అన్న సమస్యల కోసం మేము దృష్టి పెట్టడం జరిగిందండి. అదేవిధంగా మేము ఏదైతే ఉందో గ్రామంలో చేసే పనులకి గ్రామ ప్రజలందరూ కూడా సహకరి సహకరిస్తారని చెప్పి అనుకుంటున్నాం మేము. దేనికంటే గతంలో మేము మేము ఏదైతే గ్రామంలో ఏదన్నా మాకు సమస్య సమస్యల మీద కానీ దేనికున్నా వాళ్ళు స్పందించారు. ఆ స్పందిని స్పందించడానికి మేము మా సహకారం వాళ్ళకు ఉంది, వాళ్ళ వాళ్ళు కూడా మాకు సహకరించారు. దానికి ఏమో మా మాకు ఇంతకుముందు దానికి సమాధానం ఏంటంటే ఎమ్మెల్యేగా బొలిశెట్టి శ్రీనివాస్ గారికి మా ఊర్లో మెజార్టీ మంచి మెజార్టీ ఇచ్చారు. దాని దాంతో దాన్ని చూసుకునే మేము ఇక్కడ ఈ పనులన్నీ చేయడానికి మేము ఇవన్నీ ముందుకు వచ్చాం. దానికి ప్రజలు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.
నమస్తే అండి. మాది రావిపాడు గ్రామం అండి. నాది నా పేరు ద్వారబంధం కనకదుర్గ అండి. మాది ఈ రోడ్డు ఐదు సంవత్సరాలుగా మోకాళ్ళ లోతు నీళ్ళలో పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, ఆడోళ్ళు బయటకు వెళ్ళాలన్నా, ఏ విధంగా బయటకు వెళ్ళాలన్నా చాలా దీనస్థితిలో ఉండేదండి. ఒక రకంగా చెప్పుకోవాలంటే పొలాలు వెళ్ళి పుంతలు మెరుగండి అలాగ ఉండేయండి. అటువంటి అటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరికి గ్రామ పెద్దలకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండగా ఎన్నిసార్లు చెప్పినా సరే ఎవరు దీన్ని అసలు కన్నెత్తి కూడా చూడలేదండి. అటువంటిది కూటమి ప్రభుత్వం రాగానే మా మా ఊరు గ్రామ జన సైనికులకి ములగాల శివకనగా, ద్వారబంధ సురేష్ కనక, మా కాజూరు మల్లేష్ గారు కనుక మొత్తం వీళ్ళందరికీ చెప్పామండి. అయితే శ్రీని గారికి, శీల శ్రీని అందరికీ చెప్పామండి. అందరికీ చెప్పిన తర్వాత వాళ్ళు మూడు మూడు రోజుల్లోనండి పరిష్కారం చేశారండి. మాకు నిజంగా అవి ముగ్గుళ్ళు పెట్టుకుని ఐదు సంవత్సరాలు అవుతుందండి మేము గుమ్మంలో ముగ్గు పెట్టుకుని. ఇవాళ చాలా ఆనందంగా అనిపించిందండి మాకు. నిజంగా ఈ కూటమి ప్రభుత్వానికి కానీ, బొలిశెట్టి శ్రీనివాస్ శ్రీనివాస్ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ చాలా రుణపడి ఉంటామండి. ప్లస్ ఏంటంటే మా ఒక్క రోడ్డుతోటే వదిలేలేదండి వీళ్ళు. అదొకటి చాలా సంతోషకరంగా ఉందండి. మొత్తం ఈ పక్కన ఎంత చిరాగ్గా ఉన్న రోడ్లన్నీ కూడా నీట్ గా చేశారండి. వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
అది ఇక్కడ రావిపాడు జన సైనికులు సైనికులు చెబుతున్నమాట. ఇక్కడ వ్యక్తి పార్టీ మారి ప్రలోభాలకు పార్టీ మారినా సరే గుర్తు గాజు గ్లాసు గుర్తు పైన ఏదైతే జనసేన పార్టీ తరపున నిలబడిన ఎంపీటీసీని నగ్గించుకున్న గ్రామం ఇదని, ఇది తమ అధినేత దృష్టికి కూడా వెళ్ళిందని, ఏదైతే పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకైనా ఆయన అనుకున్న పల్లెలు పట్టుకొమ్మలు అన్న ఆయన అనుకున్న ఆశయ సాధన కోసం ముందుగా ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలతో పాటు ఈ రోడ్లు రోడ్లు పక్కన పేరుకున్న చెత్తను కూడా తొలగించే ప్రయత్నంలో సొంత నిధులతో చేస్తున్న రావిపాడు జన సైనికులు ఎంతకైనా అభినందనీయులు. చూస్తూనే ఉండండి RK communication city news.